సో ఫ్రెండ్స్, ఈ బండి వచ్చేసి విజయవాడకు వెళ్తుంది అనమాట. విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి ఒక 6 కిలోమీటర్ల దూరంలో. సో మన సబ్స్క్రైబర్ రాలేదు, ఆయన 20 పిల్లలు కావాలన్నారు. ఆయనకు ఎంత ధరలో కావాలనేసి ముందుగానే చెప్పేసి ఎన్ని పిల్లలు కావాలనేసి చెప్పి డబ్బులు పంపించేస్తున్నారు అనమాట. బుధవారం రోజు ఆయన మొత్తం డబ్బులు అకౌంట్లో పంపించేశారు. నిన్న క్యాష్ చేసుకునేసి ఈరోజు ఈ పిల్ల కొన్నాం. ఈ పిల్ల కొనడానికి తల ప్రాణం తోకొచ్చింది ఈరోజు మాత్రం. అయితే స్టార్టింగ్లో 18,000 చేతిలో పెడితే ఇవ్వలేదు ఈ పిల్లని. ప్రస్తుతానికి ఇప్పుడు 9, 10:30 అయింది టైం. 16,000కి ఈ పిల్ల కొన్నాం, జత పిల్లలు. అంటే 50 పిల్లలు 18,000కి ఇవ్వని వ్యక్తి 20 పిల్లలు 16,000కి కొని పంపించేస్తున్నాం. పైన పిల్లలు వేసుకుంటున్నాం, కింద వచ్చేటప్పటికి Tmr వేసుకోవాలి. ఇక్కడి నుంచి Tmr ఫ్యాక్టరీకి వెళ్ళి అక్కడ Tmr వేసుకుని పోవాలా. సో పేమెంట్ అయితే వాళ్ళు చేసేసారు. ఇక్కడ నుంచి ఏంటంటే ఈ 20 జీవాలకు వచ్చేసి మన హరి అన్న మీకు రెగ్యులర్గా కనిపిస్తూ ఉంటారు, తిరుపతిలో కూడా కనిపిస్తూ ఉంటారు ఆయన. పర్వాలేదు పర్వాలేదు రండి,
అలీఖాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ నెంబర్ 1 ఛానల్ రెండు అలీఖానే. మిగతా అంతా చిన్న చిన్న వాళ్ళంతా వచ్చారు. ఓకే ఫ్రెండ్స్,
సంతోషం అన్న. సో 20 పిల్లలు పేమెంట్ అయిపోయింది. మా 8,000 లెక్కన ఒక్కొక్క పిల్ల ఆయన డబ్బులు ముందుగానే పంపించేస్తున్నారు. బండికి 10,000 అడ్వాన్స్ పంపిస్తున్నారు, మిగతాది అక్కడ వెళ్ళి నాకు ఇస్తారు ఆయన. అలాగే ఈ టీఎంఆర్కి దానా ఖర్చు ఏదైతే ఉందో 1.5 టన్ను అంటే టన్ను 16,000 పడుతుంది. సో దానికి సంబంధించిన బిల్ కూడా రెడీ చేసేస్తున్నాం. జస్ట్ అక్కడ బండి వెళ్ళిన తర్వాత ఒకసారి కాటా చూసుకుని అమౌంట్ పే చేయడం అనమాట. సో అన్నగారు అయితే రాలేదు. ఇట్రా మాధవ్ అన్న. సో మాధవ్ అన్న ఈ పిల్లలన్నీ బండికి ఎత్తాడనమాట బరువు లెక్క ప్రకారం. మీ అందాజు ఎంత ఉంటుంది అన్న బరువు?
20 నుంచి 25 కేజీలు.
20-25 కేజీల లోపల ఒక పిల్ల ఉంటుంది అనేసి అన్న చెప్తున్నారు. 16,000 మీద జత కొని ఉన్నాం. మిగిలిన పిల్లలు ఉన్నాయి. అలాగే ఇక్కడ కొన్ని పిల్లలు ఉన్నాయి. ఆ పిల్లలు కూడా అన్న బయటకు వెళ్ళిపోయారు. వాళ్లకు ఇదే రకంగా మాట్లాడి ఇప్పుడు బండికి పంపించాలా. ఒక 700 రూపాయలు బేరం తేడాలో ఉంది అది. సో దాని గురించి మళ్ళీ మాట్లాడదాం. ప్రస్తుతానికైతే ఈ 20 పిల్లలు అన్న రాలేదు, డబ్బులు పంపించినా బండికి పంపించేస్తున్నాం. అదిగో అవతల ఉండే బండి కూడా అదే రూట్కి వెళ్తుంది.
అది తిరుమల ద్వారకా
ద్వారక తిరుమలకే, తిరుమల ద్వారక, ద్వారక తిరుమలకి వెళ్తుంది ఆ బండి.
ఏదో
దాన్ని కూడా మాట్లాడతాము. సో ట్రాన్స్పోర్ట్ గురించి అయితే మాత్రం మీకు ఈ నెంబర్ ఏదైతే కనిపిస్తుందో ఈ నెంబర్కి మీరు ట్రాన్స్పోర్ట్ గురించి కాల్ చేయండి. ఎప్పుడైనా నేను కాల్ చేయకపోతే ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇక్కడ బండి లేఅవుట్ నేను చేసి ఇచ్చాను. ఇక్కడ దారిలో టోల్ గేట్లు కానీ పోలీస్ ఖర్చులు కానీ ఏది వచ్చినా మొత్తం అన్నే పెట్టుకోవాలా. బాడీకి ఎంత అయింది, ఎన్ని కిలోమీటర్లు వస్తుందని అన్న చెప్తాడు మీకు.
340 కిలోమీటర్లు వస్తుందన్న.
300 ఇక్కడి నుంచి.
40 కిలోమీటర్లు విజయవాడ నుంచి 10 కిలోమీటర్లు అని చెప్పాడు అన్న కరెక్ట్గా. టీసీలు టోల్గేట్లు అంతా మనమే, 18,000 లెక్కన. ఎందుకంటే మళ్ళీ Tmr వేసుకొని పోవాలి, దానికి ఒక 30 కిలోమీటర్లు వెళ్ళి రావాలి, 60 కిలోమీటర్లు ఎగస్ట్రా దానికి
సో ఈ Tmr దానా వేసుకోవాలి కాబట్టి అందువల్ల 18,000 అనేది అవుతుంది.
18,000 లేదనుకుంటే అంత లేదు, దానికి 14,000 13,000.
అంత అవ్వదు.
దానికి 30 కిలోమీటర్లు వెళ్ళి రావాలి గట్టుల రోడ్లు, దానివల్ల ఎగస్ట్రా మొత్తం మాదే, ఇంకా కస్టమర్కి ఏ సంబంధం లేదు.
మళ్ళీ ఈ పోలీసులు టోల్ గేట్లు అన్నీ మనవే కాబట్టి.